ఈ సమయం యందు యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో దేవుని స్తోత్రం. దేవుడైనటువంటి యెహోవా చెప్పుచున్న మాట ఏంటంటే, దేవుడైనటువంటి యెహోవా చెప్పుచున్న మాట, నేను ఎవని యందు నేను ఆనందిస్తాను? దేవుని స్తోత్రం. దేవుడు మనల్ని చూసినప్పుడు ఆయనకు ఆనందం కలగాలి. ఆమేన్. మన పిల్లల్ని చూడండి, వాళ్ళ ఆట పాటలు చూస్తుంటే మనకు ఆనందం కలుగుద్ది. దేవుని ఎంత ఆనందం కలుగుద్దో అలాగే దేవుడు దేవుడికి కూడా ఆనందం ఉందంట. దేన్ని బట్టి? దేవుని స్తోత్రం. యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టియే అతిశయింపవలెను. ఎవరైతే దేనిని బట్టి అతిశయించాలి? మేడల మేడ మిద్దెలను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, లేకపోతే అందాన్ని బట్టి, ఆస్తిని బట్టి కాదు అతిశయించవలసింది. యెహోవా నామమును బట్టి మనం అతిశయించాలంట. ఆమేన్. దాన్ని ఎవరైతే అలాగ అతిశయిస్తారో అట్టి వాటిలో నేను ఆనందించువాడను. దేవుని స్తోత్రం. ఎవరైతే దేవుణ్ణి బట్టి అతిశయిస్తారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడంట. ఆమేన్. దేవుని స్తుతులు వందనాలు చెల్లి. అట్టి వాటిలో నేను నేను ఆనందించు వాడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం. అందును బట్టే, ఆయనను బట్టే మనం అతిశయిస్తే మన ఎడల ఆయన ఆనందించేవాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.